జగ్గంపేట ఎన్నికల ప్రచారంలో నారా చంద్రబాబు నాయుడు. కాకినాడ జిల్లా జగ్గంపేటలో రేపు ప్రజాగళ సభలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు పాల్గొని ప్రసంగించనున్నారని తెలుగుదేశం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి జ్యోతుల నెహ్రూ తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ రేపు జరగబోయే ప్రజాగళ సభకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సభలో పాల్గొని ప్రసంగించనున్నారని, ఈ సభకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అశేష సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను జగ్గంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి. 22 తారీఖు అంటే రేపు 2:30 గౌరవ జాతీయ తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచార నిమిత్తం జగ్గంపేట కూడలిలో ప్రజాగళం సభ నిర్వహించడం జరుగుతుంది. దానికి జగ్గంపేట నియోజకవర్గ ప్రియతమ సోదరి సోదరీమణులందరూ కూడా పార్టీ రహితంగా వచ్చి ఆ సభను విజయవంతం చెయ్యాలి అని చెప్పి కోరుకుంటూ, ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ సభను విజయవంతం చేసేటటువంటి బాధ్యత తీసుకోవాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా 2:30కైనా హెలికాప్టర్లో వస్తారు కాబట్టి ఆ సమయానికే ఇక్కడ మీరు ఉండాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి ప్రత్యేకంగా మనవి చేసుకుంటూ ఈ సభను జయప్రదం చేయమని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.